శీతాకాలం అనగానే అందరికీ గుర్తుకు వచ్చేది సీతాఫలం. డయాబెటిస్ ఉన్నవారు సీతాఫలాన్ని తినకూడదని కొంతమంది అంటుంటారు. అసలు డయాబెటిస్ ఉన్నవారు సీతాఫలాన్ని తినొచ్చా లేదా అని కొంతమంది సందేహపడుతుంటారు. గ్లైసమిక్ ఇండెక్స్ కలిగిన పండ్లలో సీతాఫలం కూడా ఉంటుంది. ఈ సీతాఫలంలో ఫ్రక్టోజ్ ఉంటుంది. సాధారణంగా మిగతా షుగర్ పదార్థాలు తిన్నప్పుడు ఉన్నట్టుండి రక్తంలో షుగర్ లెవెల్స్ పెరుగుతాయి. అదే సీతాఫలంలో ఉండే న్యాచురల్ షుగర్ మాత్రం అంత త్వరగా గ్లూకోజ్ పెంచదు. సీతాఫలంలో గ్లైసమిక్ ఇండెక్స్ సాధారణంగా ఉండడం ద్వారా ఇది తిన్నప్పుడు షుగర్ లెవెల్స్ సాధారణంగా పెరుగుతాయి. కానీ దీనిని తీసుకునే మోతాదు విషయంలో మాత్రం చాలా జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. సీతాఫలాన్ని తక్కువ మోతాదులో తీసుకుంటే ఎలాంటి ఇబ్బందులు ఉండవని వైద్యులు అంటున్నారు.
ఎవరైతే Weight Gain ప్రాబ్లమ్ తోటి సఫర్ అవుతున్నారో, ఎవరైతే ఒబేస్ ఓవర్ వెయిట్ ఉంటున్నారో వాళ్ళు దీన్ని కొంచెం అవాయిడ్ చేస్తేనే మంచిది. ఎందుకంటే దీనిలో క్యాలరీస్ చాలా ఎక్కువగా ఉంటున్నాయి ఉంటాయి కాబట్టి దీంతో Weight Gain అనేది ఎక్కువగా ఉంటుంది. సో ఇది అవాయిడ్ చేస్తే బెటర్. అండ్ నెక్స్ట్ డయాబెటీస్కి వచ్చినట్టయితే డయాబెటీస్ ఉన్న వాళ్ళైతే చాలా జాగ్రత్తగా తీసుకోవాలి. ఎందుకంటే ఎవరైతే షుగర్ మంచిగా కంట్రోల్ ఉంటుందో వాళ్ళు పర్ డే ఒక చిన్న సీతాఫలం అలా తీసుకోవచ్చు. అదే ఎవరికైతే షుగర్ కంట్రోల్ ఉండదో వాళ్ళు మాత్రం షుగర్ కంట్రోల్ అయ్యే వరకు ఇది అవాయిడ్ చేయాలి. ఎందుకంటే షుగర్ కంట్రోల్లో లేనప్పుడు ఈ ఫ్రూట్ తీసుకుంటే ఏంటి, షుగర్ అనేది బాగా స్పైక్ అవుతుంది. ఎందుకంటే ఇది moderate to high glycemic index ఉన్న ఫ్రూట్ అన్నమాట. సో మ్యాక్సిమం షుగర్ కంట్రోల్లో లేనప్పుడు అవాయిడ్ చేయాలి.
డయాబెటిస్ కంట్రోల్లో ఉన్నప్పుడు సీతాఫలాన్ని మితంగా రోజుకు ఒక చిన్న ఫలాన్ని అలా తీసుకోవచ్చు. డయాబెటిస్ కంట్రోల్లో లేనప్పుడు ఈ సీతాఫలాన్ని తినకపోవడమే ఉత్తమం. డయాబెటిస్ అదుపులో లేనప్పుడు ఈ సీతాఫలాలను తీసుకోవడం ద్వారా షుగర్ లెవెల్స్ పెరిగే అవకాశం ఉంటుంది. అలాంటి వారు సీతాఫలాలకు దూరంగా ఉండాలి. అదేవిధంగా ఒబేసిటీ, అధిక బరువుతో బాధపడుతున్న వారు ఈ సీతాఫలాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఇందులో అధిక క్యాలరీలు ఉండడం ద్వారా మరింత బరువు పెరిగే అవకాశం ఉంటుంది.
షుగర్ మంచిగా కంట్రోల్ ఉంటుందో వాళ్ళు హాఫ్ కానీ ఒక చిన్న ఫ్రూట్ అలా తీసుకోవచ్చు, అంతేగాని ఎక్కువ ఫ్రూట్ కూడా తీసుకోవద్దు. ఈ జనరల్ పాపులేషన్ ఉన్న వాళ్ళు మిగతా వాళ్ళు ఏంటంటే డైలీ వన్ సీతాఫలం అలా తీసుకోవచ్చు, అంతేగాని టూ త్రీ ఫోర్ అలా తీసుకుంటే ఏంటంటే Weight Gain అవుతుంది. అండ్ అదే కాకుండా ఎక్స్ట్రా క్యాలరీస్ వల్ల మనకేంటంటే వేరే ఈ హెల్త్ ఇష్యూస్. ఈ బీపీ ఉన్న వాళ్ళు కూడా ఈ సీతాఫలం అనేది తప్పకుండా తీసుకోవాలి. ఎందుకంటే దీంట్లో పొటాషియం ఉంటుంది కాబట్టి అది బీపీని మంచిగా కంట్రోల్ చేస్తుంది.